Hi hello welcome to Namala Media. Bigg Boss season nine ఐదు వారాలు అయిపోయింది, ఆరో వారం మొదలైంది. ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఇంట్లోకి ప్రవేశించారు. ముగ్గురు మగవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు. మనం ముగ్గురు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నట్టయితే ముగ్గురు కూడా హేమాహేమీలు. కాంట్రవర్సీలో ఒకరిని మించిన వాళ్ళు ఒకరు అని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో అలా అయ్యి వచ్చిన వాళ్ళే. ముందుగా ఆయేషా తీసుకున్నట్టయితే తను ఆల్రెడీ బిగ్ బాస్కి వెళ్ళి దాదాపు ఓ పది వారాల దాకా ఉండొచ్చినటువంటి క్యాండిడేట్. తను తమిళ్లో కమల్ హాసన్ లాంటి నటుడినే ఎదిరించినటువంటి కంటెస్టెంట్. మరి పది వారాలు అందులో ఉండొచ్చిందంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మనకు. ఎలా ఎన్ని కింద మీద పడి వచ్చి ఉంటుంది, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలని అన్నీ తెలుసుకుని వచ్చి ఉంటుంది. సో మరి తను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మొన్న వచ్చింది. ఇకపోతే దువ్వాడ మాధురి, తను ఎంత కాంట్రవర్సీ చేసిందో మనకు తెలుసు, యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి తెలుసు. తను బిజినెస్ ఇటు పొలిటికల్గా రెండు రెండు పవర్స్ ఉన్నటువంటి కంటెస్టెంట్ దువ్వాడ మాధురి. తన ఆట తీరు మనకు తెలుసు ఎలా ఉండబోతుందో. ఇకపోతే మూడోగా మరి రమ్య మోక్ష, తను ఫస్ట్ రోజే చూసాం మనం. మరి కళ్యాణ్ గురించి ఎలా మాట్లాడింది, మాధురి గారితో ఎలా మాట్లాడిందో మనం చూసాం. కళ్యాణ్కి అమ్మాయిల పిచ్చి, మరి తనూజ ఎందుకు అతనికి లీనియన్స్ ఇస్తుందో, నేనైతే నా కింద పడేసి తొక్కేస్తా అంటూ మాధురితో మాట్లాడితే మాధురి గారు కూడా సపోర్ట్ చేశారు. అవునవును అనుకుంటూ తానా అంటే తందానన్నట్టు మాట్లాడారు. సో వాళ్ళ మాటలు మనకు ఫస్ట్ రోజే అర్థమైపోయింది ఎలా ఉన్నాయో. ఇక ముందు ముందుగా ఆట ఎంత రసవత్తరంగా ఉండబోతుందో చూద్దాం. ఎందుకంటే ఇది చదరంగం కాదు రణరంగం అని బిగ్ బాస్ చెప్పింది కాబట్టి వాళ్ళకి ఎంత గొడవ జరిగితే, ఎంత రచ్చ జరిగితే అంత టీఆర్పీ పెరుగుద్దని చూస్తూ ఉంటారు. మరి వీళ్ళు ముగ్గురు హౌస్ను ఎలా ఆడించబోతున్నారో చూద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe Namala Media. Thank you.